వేరొక దేవుడు నీకు ఉండకూడదు. విగ్రహానికి పూజలు చేయకూడదు, మ్రొక్కకూడదు. దేవుని నామము వ్యర్థంగా ఉప ఉచ్చరించకూడదు. విశ్రాంతి దినం పరిశుద్ధ దినంగా ఆచరించవలెను. తల్లిదండ్రుల్ని సన్మానించవలెను. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగతనం చేయకూడదు, అబద్ధం చెప్పకూడదు, నీ పొరుగువాని దేనిని ఆశించకూడదు.
పది ఆజ్ఞలు. నీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. విగ్రహాన్ని పూజించకూడదు, మ్రొక్కకూడదు, దేవుని నామము వ్యర్థంగా పలకకూడదు. విశ్రాంతి దినము పరిశుద్ధ దినంగా ఆచరించవలెను. తల్లిదండ్రులను సన్మానించవలెను. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగతనం చేయకూడదు, అబద్ధం చెప్పకూడదు, నీ పొరుగువాని దగు దేనిని ఆశించకూడదు.
ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశ నిగ్రహం.
ఆత్మఫలములు తొమ్మిది. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం.
బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, స్వస్థపరచు వరము, అద్భుత కార్యము చేయు శక్తి, ప్రవచన వరములు, ఆత్మల వివేచన, నానావిధ భాషలు, భాషల అర్థం చెప్పు శక్తి.
ఆత్మవరములు తొమ్మిది. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, స్వస్థపరచు వరము, అద్భుత కార్యం చేయు శక్తి, ప్రవచన వరములు, ఆత్మల వివేచన, నానావిధ భాషలు, భాషల అర్థం చెప్పు శక్తి.